అరే మామ, వంకాయలు కోసిల్లారా?
కొయ్యలే మామ, ఇక తెంపాలి ఇవాళ.
మరి మీ బామ్మలు లేచిండ్రో లేదో చూడిపో మరి.
ఇక నా కళ్ళతోటి ఉన్నది ఇప్పుడు గోస. ఇప్పుడు అల్లం పోయి లేపాల నేను. ఏమే మీ గారెల తమ్ముడు లేచిల్లా?
ఇంత పొద్దున్న లేచి ఏం చేయమంటాను? నీ లెక్కన వాడాలని తిరిగి రమ్మంటానవా?
ఆ నువ్వు గిట్లనే వెనకేసుకొని రా. ఎప్పుడు ఈపులు వలుగుతాయి కానీ మీ ముగ్గురికి.
అట్లనా? ఒకసారి దెబ్బే చూడు, నీ సంగతి ఎట్లుంటుందో చూస్తా.
ఛీ నీ అవ్వ, పొద్దు పొద్దున్న మొదలు పెట్టరా మీ లొల్లి. ప్రశాంతం కూడా వండని అవ్వ మమ్మల్ని.
ఎంతసేపు అంటారా? ఊరు దరిద్రం అంతా మీ మీద పోయినాక లేవుండ్రిగా.
అయినా నేను ఇంత పొద్దుగాల ఓళ్ళేమన్నారు? ముగ్గులేసేది ఉన్నదా, బట్టలు పిండేది ఉన్నదా, బోర్లు తోమేది ఉన్నదా?
గవ్వని నేనెందుకు చేస్తారా? చేయడానికి మీ అక్కనే ఉండే. నిన్న రాత్రికి గాడుపు దుమారం వచ్చి వంకాయలన్నీ కింద పడ్డాయిరా. ఇంకొక వర్షం పడితే చెట్లన్నీ నాశనం అయిపోతాయి. మీరేమో దొరలేక వండబడతారు. ఆ కాయలను ఎవరు కొంటారా? మిమ్మల్ని కాదురా, ఫస్ట్ మీ అక్క నానాలి. దీని ఇప్పు చింతపండు చేస్తేనే మీరు దారికి వస్తారు.
అగో నేనేం చేసినా మధ్యలో నా మీదకి వస్తాను.
పెంపకం అలాంటిదే. వాళ్ళిద్దరు కొట్టిననుకో నువ్వు మధ్యలోకి వస్తావు, అదే నిన్ను కొట్టిననుకో వాళ్ళిద్దరు దారికి వస్తారు.
ఏంది బావా మీరిద్దరు ఎప్పటికీ సముతులు కొట్టన్నట్టు లొల్లి పెట్టుకుంటారు? మీరు పోయిన జన్మలా ఇద్దరు సముతులు కావచ్చు, ఎప్పటికి లొల్లే మీకు.
లేప మరుదులు లేరు, వంకాయ తోటలోకి పోదాం.
లేస్తానంతే ఇక లేచరా విడిచి పెడతాను.
వంట అవుతుంది, తిన్నాక ఓర్రి.
ఫోన్లు అంటాను, నువ్వు రావానే.
అగో మీరు ముగ్గురు ఉండగా నేనెందుకు?
అక్క నువ్వు రాయే, లేకపోతే రాకేష్ పెడతాడు బావ మమ్మలను.
చెట్టు కింద కూర్చుంటాడు, పనులు మొత్తం మాకే చెప్తాడు.
అరే బామ్మర్దులు, మీకు చెప్తున్నారా పని? నేను చేయనా?
నా పనులు మాకేడత్తాయి బావా, కైకిలోలం పెట్టు.
కైకిల్లో ఎందుకురా, మీరు మీ అక్క ఉన్నారు కదా.
ఏంది కైకిలో వద్దంటాను, గా పనులు మాకేడత్తాయి?
ఇంకేమత్తదే, తిని వండుడు వస్తుందా?
మరి కష్టమైన ఫోన్ చేసినావు బావా?
ఆ చేసిండ్రా, సాయంత్రం వరకు అత్త అన్నాడు. వెళ్ళండి, మీ దోస్తుంటే ఫోన్ చేసి రమ్మనరా.
ఎందుకు బావా తోటను ఖరాబ్ చేసుకునేది అందుక?
ఏ మంచోళ్ళం విలువరా.
వాళ్ళు ఉత్తా రారు బావా, బీర్లు ఇస్తేనే వస్తారు.
ఏ ఇంత తెల్లగాలు తీసుకొచ్చి పోతా రమ్మను.
తెల్లగలకు వచ్చేటోళ్ళు కాదు వాళ్ళు, కాటన్ బీర్లు ఉంటేనే వస్తారు.
మీకు సిగ్గుమానాలు ఉన్నాయా ఏమన్నా? సరే తెత్తా రమ్మను.
నువ్వు ఇప్పుడు ఇట్లనే అంటావు, పని అంతా అయిపోయినాక వయసు ముందర అంగపడ అంటావు.
ఏ నేను అట్లా అనరా, రమ్మను. ఫోన్ చేయడానికి ముందు ఫోన్ చేయి. ఏ నువ్వు రావే, అన్నం పెట్టేదా?
హలో, అరే మామ ఎక్కడున్నావురా? మా తోటకు రారా. నిన్ను ఏ చెప్పుతోడు కొట్టాలరా, దొంగ పడకావు. మామ ఒర్రియకురా, మా తోటలోకి రారా, వంకాయలు తెంపాలి. అబ్బా మామ దా మామ, కాయలు తెంపినాక ఎంతమంది కావాలి అంతమంది పోపిస్తా.
బావా నేను తోటకాడికి పోతాను, వెనక అక్కడికి ఇచ్చుకొని రా.
సరే పాలు, నేను అత్తపా.
వచ్చిండు గారా? వచ్చిండు, అక్కడ ఉన్నాడు.
అరే కార్తీక్ ఎంతసేపు అవుతుంది వచ్చి?
ఇప్పుడే వచ్చిన.
నేను తెంపినా ఇది వరకు.
కాయలు తెంపి పక్కా పెట్టిన.
అరే కాయల నాగం చేయకుర్రా, సాయంత్రం వరకు తెంపుడు కావాలి.
అయితే అన్న సాయంత్రం వరకు కాయలను తెంపిన తర్వాత బీర్లు తీసుకుంటావు అన్న?
అరే మీరేమి టెన్షన్ పడకుర్రా, ఈ తోటల కాయలని తెంపుడు కాగానే మీ ముందు కాటన్ బీర్లు ఉంచుతా.
అన్నా ఏమో నిన్ను నమ్మరాదు. కాయలన్నీ మొత్తం తెంపుడు అయిపోయిన తర్వాత మా ముఖాన్న తమసా గురించి దెంగేయమంటే అసలు నువ్వు సైకో అట, సైకో సైకో చేస్తావు.
ఎవడు ఎవడు చెప్పిండ్రా నీకు?
మొన్న మీ బామ్మది తాగంగా చెప్పిండు నైటు.
అరే మామ సప్పుడేకుండా ఎందుకు ఇరికే పడుతీరా? ఇప్పటికే మా బావ కంట్లో పెట్టుకుంటాడు మేము పని చేస్తారేమని. సప్పుడేకుడు.
మాటలు ఆపి ముందు పని చేయుర్రా.
ఏంటన్నా అరగంట తెంపి గంటలో కసరాన్ని పెడతాం.
తెంపుర్రి తెంపుర్రి. ఇక మా బామ్మర్ది గానికి పని చెప్తే బక్కెద్దుకు పిచ్చలు బరువైనట్టు చేస్తాడు.
సరే బావా, నువ్వు ఒక్కని తెంపుకో కాయలు, మేము పోతాం.
ఏ ఊరుకోరా, తెంపు తెంపు. ఇంతంత మాట కలుగుతారు, పెద్దంత మాట కలుగుతారు.
అరే కార్తీకాడేరా? అదే కనబడతలేరా? చూడు. అరే కార్తీక్ ఏడున్నావురా? అక్కడ కూర్చున్నాడు దారా వీడు. అబ్బా ఏమైంది మామ ఈడ కూర్చున్నావు?
ఏం చేసినా చూసినావారా తోట ఎంత పెద్దగా ఉన్నదో, కళ్ళు తిరుగుతున్నాయి, పామంతా గారు గారు అయింది.
దామామ మెల్ల పోయి తెంపుదాం.
ఏం రానురా, కళ్ళు తిరుగుతాయి నాకు, పామంతా గారు ఎంత పెద్దగా ఉన్నదో తోట చూసినావా?
దామామ మళ్ళీ మా బావతో తిరుగుతారా? రారా మెల్ల తెంపుదాం. దామామ మెల్ల తెంపుదాం.
ఏం రానురా, నా కళ్ళు తిరుగుతున్నాయి,
దా మెల్ల తెంపుదాం దా.
నా కళ్ళు తిరుగుతున్నాయి రా దెంగే.
దామామ తెంపుదాం దా పోదాం.
నేను రాను, నా కళ్ళు తిరుగుతున్నాయి, తీసుకోపోరి.
ఏమైందిరా కూసున్నారు?
నువ్వు ఆగు బావా, అని కళ్ళు తిరుగుతానే ఆట.
కాయలు తెంపుడు అంటే మరి యూట్యూబ్లో వీడియోలు తీసినట్టు అనుకుంటా అన్నారా మరి మీరు?
ఎందుకు బావా మా పని తింటావు? అటు పోయి నీ పని చూసుకోపో. మా తెంపి తత్తాం కానీ
అరే మామ నూరెడుకపోతావు బీరు
నీళ్ళారా?
బీరు బీరు.
మా తెప్పిస్తా కానీ తాగేదా నీళ్ళు.
అరే పిసినారు గాడిది పని అంతా అయిపోయిన తర్వాత బీరు తీసుకోలే అనుకో, తోట నుచ్చోసి కాలేదంట.
అరే కాయలేంద్రా కింద పడేసిండ్లు?
అయ్యో బావా కింద పడ్డాయా? చూసుకోలేదు.
మీకు రాగానే చెప్పినా కదరా కాయలని కింద పడేయకుండా. ఈ తొక్కిన కాయలు ఇప్పుడు ఎవరు కొంటారు?
అవురా కాయలు కట్టినారా పడేసుడు. మాటలు చెప్పమంటే కోటలు ఇద్దరన్నాములు.
అవురా మొద్దుగాడిది, మా బావ అసలు బీపీలో ఉన్నాడు, బండకేసి ఉతుకుతాడు మమ్మల్ని.
పగలగొట్టకుర్రా, టెంపుల్ని టెంపుల్ని
సరే మా తెంపుతాం కానీ నువ్వు గటువై తెంపుకో, నువ్వు ఈడ తెంపుతా మాకు మనసున పడతలేదు.
కింద పడేయకుర్రా, బుట్టలు వేసుకోండి. నువ్వు కాయలు తెంపమంటే ఈడేం చేస్తున్నావే?
ఓ నువ్వు తెంపెత్తాను కాయలు, నేను ఎత్త కుప్పలిగా.
ఏంటే కౌంటర్ ఇస్తున్నావు?
నీకు గా మాటలే ఉన్నాయే, తొందర తొందరగా తెంపు.
నువ్వేం చేస్తావు మరి? చెట్టు కింద తువ్వాలేసుకొని వంటవా?
ఇవాళ తెంపలేదా అని నేను?
ఆ మాదెంపినవుతి, నువ్వు పిల్ల తల్లి లెక్కన వండుకోపోయిగా.
ఏ తెంపత్తలేదా అని నీకు? మాటలకే ఉన్నారు అక్క తమ్ముళ్ళు, చేతులైతే లేవు, మాటలతోటే కోటలు కడతారు.
ఏ తమ్ముళ్ళు రా రా పోదాం, మీ బావ ఒక్కడే వేసుకుంటాడు.
అరే నీ అవ్వ గింతంత మాట అంటే చాలు ఎప్పుడు ఇంట్లో పడదామనే చూస్తారు మీరు.
రారా తొందర తొందర తెంపాను దారి, సాయంత్రం అయితే వ్యాన్స్ బంద్ చేస్తారు.
ఓ బావా కచరావని రమ్మాను ఫోన్ చేసి.
నీ అవ్వ తెంపుడే కాలేదు ఇంకా ఖర్చులో వాడా.
అయిపోయింది బావా.
అత్తడత్తడు తెంపుల్లి. అరే థమ్స్అప్ తాగుతారా రా?
అబ్బా ఎంత మంచి మాట అన్నావు బావా, తేపో నోరెండుక పోతాం తాగుతాం.
ఏ థమ్స్అప్ ఏం తాగుతారా? తెంపుల్లి తెంపుల్లి.
ఏ పోరా అన్న, పానమంతా గవర్ గవర్ అవుతుంది.
ఏ అయిపోయినట్టే, తెంపుర్రా తొందరగా.
అగో తెచ్చిపోతే ఏమైతుంది?
వాళ్ళు తాగరే, వాళ్ళకు వేరేది వేరేది ఉన్నదే.
అన్నా థమ్స్అప్ కూడా తాగుతామన్నా.
ఏం కాదు, గొంతుక పీక్కపోతుంది అంటాడు అప్పటి నుంచి అంటాడు పాపం. అది తేరాదు ఆ తమ్మునికి.
నువ్వు తెంపు ముందు.
చాలా అయితే మాసాలు కానీ. అరే తమ్ముడు, ఈ చెట్టుకేందిరా గిన్నెకాయలు ఇడిచిపెట్టిర్రు? మీ బావ కనుక చూసిండు అనుకో గుడ్డిది గునిగినట్టు గునుగుతాడు.
తెంపుడు మాతోడు అయితలేదక్క, వచ్చినందుకు తిట్టి చంపుతాడని తెంపుతున్నాం. పోదాం అక్క, మిగతా కాయలు రేపు తెంపుకుందాం. పా పోదాం పా.
ముండపట్లు కూర్చున్నట్టు ఎప్పుడు కూర్చుంటారేంద్రా? పని చేస్తారు ఇక్కడనే పందామా?
ఆగు బావా, అసలు పానం గాలి గాలి అవుతుంది.
వాళ్ళతోనే పని చేపిస్తావా? నువ్వు ఇక్కడుండి ఏం చేస్తావు? నీ కాయలు గంగల పోను. పొరగళ్ళ మొక్కలు చూడు, ఒక్క రోజుకి ఎట్లు ఇడ్చుకపోయినాయో.
తిన తినకుంటే ఇంట్లో వండు మనే, మళ్ళీ ముఖాలన్నీ నిగనిగలు అవుతాయి. మీకు పని సాధన అవుతుంది. తొందర తొందర తెంప నడవలే, గాడుపు దూరం వచ్చేటట్టున్నది. అవ్వ ఎక్కడ పనులు అక్కనే ఉన్నాయి ఇంకా.
అరే మామ నాతో అయితలేదురా, తెంపుకోర్రా.
అరే మామ ఆగు మామ, రెండు చెట్లు అయితే అయిపోతుంది మామ తెంపు తెగి మధ్యలో పోతే ఎట్లా మామ?
నేను నాతో అయితలేదురా.
రెండే చెట్లు,
నాతో కాదురా,
రెండు చెట్లు ఉన్నాయి మామ, తెంపుకుని పోదాం. మళ్ళీ మా బావ నన్ను తిడతాడు, నువ్వు ఏమన్నా తీసుకొచ్చినావరా, ఏం మనిషిని తీసుకొచ్చినావరా నన్ను తిడతాడు.
నా పానం కాదు, నాతో నేను రాను.
ఏం కాదా మామ, మా బావ తండ్రి బీరు ఇప్పిస్తుందా మామ?
అరే నువ్వు బీరు చేయకపోయావు అనుకో, నీ సంగతే చెప్తారా మరి.
తెప్పిస్తా మామదా, మా బావ తండ్రి తెప్పిస్తుందా? బావా తెంపుడు అయిపోయింది, కచరానికి ఫోన్ చేసిన అప్పుడే ఏమని చెప్పినా కదా.
చేసిండ్రా వాడు అత్తండట, జర కుప్పలు చేశారు పనులు.
బాబా
నువ్వేం చేస్తావు మరి? నిల్సుండి చూస్తావా ఈడ?
నీ అవ్వ ఎప్పుడు నా మీద కళ్ళుంటే ఏందే నీకు?
అవునవును, నువ్వు పొడిచి పొడిచి చేస్తానవని నా కళ్ళు నీ మీదనే ఉంటాయి.
చాలు చాలు, ఎప్పుడు సంత దొక్కుతా చాలు, లొల్లి పెట్టుకుందామని చూస్తారు.
మరి సూర్య ఏమో బాగా పోజులు కొట్టుకుంటా ఈడికి ఆడికి తిరుక్కుంటాయేమో పనులు చెప్తాడు పనులు మాకు.
అరే కుప్పలని దగ్గరికి అయ్యుర్రా, ఖర్చుల మొత్తం దాట.
సరే సరే, నువ్వైతే కూసోపో, మా పానం తినకు, మేము చేసేసుకొని వస్తాం.